హాయ్ ఫ్రెండ్స్, అందరూ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో కేజీబీవీలో ఉద్యోగాల భర్తీకి అయితే మనకు నోటిఫికేషన్ అయితే విడుదల కావడం జరిగింది. ఈ జిల్లా వాళ్ళు అయితే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఏ జిల్లా వాళ్ళు అప్లై చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. కొత్త ఛానల్స్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇక విషయంలోకి వెళితే మనకు వనపర్తి జిల్లా కేజీబీవీలో ఉన్న ఖాళీల భర్తీకి రెండు వేల ఇరవై మూడులో ఆన్లైన్ పరీక్ష రాసి ఉత్తీర్ణులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తు స్వీకరిస్తున్నట్లు ఇన్ఛార్జి డిఈఓ చెప్పడం జరిగింది. సెప్టెంబర్ ఇరవై ఐదున ఒక ప్రకటనలో ఈ విషయం అయితే తెలియజేశారు. జిల్లాలో ప్రత్యేక అధికారి రెండు, సిఆర్టీ రెండు, పీజీసీఆర్టీ నాలుగు, ఒక పీఈటీ పోస్టులు ఖాళీగా ఉన్నాయని పేర్కొన్నారు. అభ్యర్థులు మెరిట్ కమ్ రోస్టర్ విధానంలో పోస్టుకు వన్ is three విధానంలో ఎంపిక చేస్తామని తెలిపారు. ఎంపికైన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలనకు సెప్టెంబర్ ఇరవై ఏడున కార్యాలయం నుంచి ఫోన్ వస్తుందని గమనించి గమనించాలని సూచించారు. పూర్తి వివరాలకు డిఈఓ వనపర్తి వెబ్సైట్లో చూ చూడాలని అయితే చెప్పడం జరిగిందనమాట. సో ఎవరైతే వనపర్తి అభ్యర్థులు ఉన్నారో వాళ్ళైతే ఈ పోస్టులకు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సో మీ లిస్టును మీరు మీ డి జిల్లా డిఈఓ వెబ్సైట్లోనైతే చూసుకోవచ్చు.